ఈ పని చేయటానికి వాళ్ళ హృదయము వాళ్ళని రేపిందంట. అందుకే ప్రజ్ఞా వివేకములు కలిగి విచిత్రమైన పనులు కల్పించగలిగేటువంటి శక్తి గల ఆత్మను వాళ్ళ మీద కుమ్మరించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ పని చేయుటకు ఎవని హృదయము వారిని రేపెనో వాళ్ళకి, అంటే హృదయంలో దేవుణ్ణి ప్రేమించి దేవుని పని నేను చేయాలి, దేవుని చిత్తం నేను నెరవేర్చాలి, నాకున్న అవకాశంలో నాకున్న పరిధిలో నేను దేవుని కోసం ఫలించాలి, పని చేయాలి అనేటువంటి హృదయవాంఛ, ఆ హృదయం రేపబడిన అనుభవం ఎవరికైతే ఉందో వాళ్ళని దేవుడు ప్రత్యేకించుకొని రెండు పనులు చేశాడు. ఒకటి ప్రత్యేకించుకున్నాడు, రెండవది ఆ పని చేయడానికి కావలసినటువంటి బలాన్ని, జ్ఞానాన్ని, ప్రజ్ఞను దేవుడే పుట్టించాడట. అంటే ఆయన ఆ ఆత్మని ఇవ్వకపోతే ఆ పనిలో వాళ్ళు రాణించడం కష్టం, అది కూడా దేవుని పనిలో. ఇప్పుడు విచిత్రమైన పనులు కల్పించి అవన్నీ నెరవేర్చి ప్రత్యక్ష గుడారపు నిర్మాణాన్ని వాళ్ళు జరిగించారు. తర్వాత ఈ ప్రత్యక్ష గుడారం నిర్మాణానికి ముఖ్య నాయకులుగా కొంతమందిని, వాళ్ళ క్రింద సహకారులుగా మరికొంతమందిని, ఎవని హృదయము వాని రేపెనో వారినందరినీ దేవుడు తన దాసుల ద్వారా, తన దాసుని ద్వారా పిలువనంపించాడు ప్రత్యక్ష గుడార నిర్మాణానికి. ఇది అక్కడ విషయం. ఇప్పుడు అదొక ఆలయం అయితే, అదొక మందిరం అయితే, యెహోవా సన్నిధి నివసించేటువంటి మందిరం అయితే, నూతన నిబంధన సంఘము కూడా దేవాలయముతో పోల్చబడింది. ఒకసారి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం ఒకసారి తీసుకోండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము ఒకసారి చూడండి. అక్కడ 5వ వచనం చదువు.
మరియు ఆయన పూర్వకాలముందున్న లోకమును విడిచిపెట్టక
మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
ఆత్మ
దేవునికి స్తోత్రం. మనందరం ఎవరమంట? సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నామట.
దేవునికి స్తోత్రం. ఓకేనా? అంటే క్రొత్త నిబంధన సంఘము కూడా ఒక మందిరంతో పోల్చబడింది. పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారం దేవుని సన్నిధి అయితే, క్రొత్త నిబంధనలో నిర్మించబడుతున్న సజీవ రాళ్లతో నిర్మించబడుతున్నటువంటి సంఘము దేవుని మందిరం. ఇందులో ప్రతి ఒక్క విశ్వాసి ఒక సజీవమైన రాయి. అయితే ఇందులో ఈ సంఘములో రాళ్ళు ఉన్నారు, రాళ్లను వరుసలో పేర్చే మేస్త్రులు కూడా ఉన్నారు. మొత్తం సంఘంలో వ్యక్తులే. ఈ మాట మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం మీరు కానీ చూడగలిగితే, మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం మీరు చూడగలిగితే అక్కడ అపోస్తుడైనటువంటి పౌలు ఒక మాట మాట్లాడతాడు.
9వ వచనం.
10వ వచనం చూడు.
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున
నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు, ప్రతివాడు దాని మీద ఎలా కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను అన్నాడు. శిల్పకారుడెవరు? శిల్పకారుడెవరు? మనం అనుకుంటాం యేసు ప్రభు శిల్పకారుడు. అవును, నిజమే. ఆ శిల్పకారుడు భూమి మీద ఉన్నటువంటి సంఘములోని కొంతమంది వ్యక్తులకు నేర్పరైన శిల్పకారుని వలె పునాది వేయటానికి, దాని మీద కట్టడానికి కావలసిన సామర్థ్యాన్ని ఇచ్చి ఈ సంఘములోని వ్యక్తులనే కొంతమందిని తన జత పనివారుగా తీర్చిదిద్దుకుంటాడట. నేను చెప్పలా, అక్కడ ఉంది చూడు. అక్కడ వచనం కూడా ఇంకొక వచనం చూపిస్తాను చూడండి. 9వ వచనం చూడు.
మేము దేవుని జత పనివారమై ఉన్నాము.
మేము దేవుని జత పనివారమై ఉన్నాము.
మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు.
అది పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించడానికి ముఖ్య నాయకుడు మోషే అయితే, మోషే ద్వారా కొంతమందిని పిలిపించుకుని వాళ్ళని ప్రత్యేకంగా తన ఆత్మతో అభిషేకించాడు దేవుని ప్రత్యక్ష గుడార నిర్మాణం కోసం. ప్రత్యక్ష గుడారం అంటే ఏదో తెరలతో పైకప్పులతో ఒక గుడారాన్ని నిర్మించడం అనుకోకండి. అందులోపలి వస్తువులు కూడా ఉన్నాయి. సువర్ణ బలిపీఠము, ఇత్తడి గంగాళము, దీపవృక్షము, ధూపవేదిక, సన్నిధి రొట్టెల బల్ల, సాక్ష్యపు మందసము, మందసం మీద కెరూబులు, కెరూబుల మధ్యనున్న ఖాళీ కరుణాపీఠము, ఇట్లా వీటన్నిటినీ నిర్మించాలి. ఇవన్నీ నిర్మించాలి. ఇందులో బంగారు పనుంది, వస్త్రాల పనుంది,